స్తుతించుటయే బహు మంచిది. మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహు మంచిది.
కరుణాకర్ వీడు కాదు. లక్కీ మీ అమ్మ వచ్చింది.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
వైష్ణవి.
యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
ఏంరా?
దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు ప్రభువా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీ బిడ్డల గృహంలో చేరి ప్రభువా నిన్ను స్తుతించటానికి, నిన్ను ఘనపరచటానికి ప్రభువా ద్వారాలు తెరిచినందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఇక్కడ నివసిస్తున్నటువంటి మీ బిడ్డలకు మీరే తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. మీ బిడ్డల ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా, కఠిన హృదయాలు తొలగించి మెత్తని హృదయాలు దయచేయగలిగిన దేవానికి స్తోత్రములయ్యా. మనసు మార్చగలిగిన దేవుడవయ్యా. ఈ కుటుంబాన్ని సంపూర్ణంగా మీ స్వాధీనంలో నడిపించండి అయ్యా. మీ ఆశీర్వాద బలం చేత నింపండి తండ్రి. సిస్టర్ గారికి ఇచ్చినటువంటి సంతానాన్ని మీరు దీవించండి తండ్రి. సిస్టర్ యొక్క భర్తను ప్రభు నాయన రక్షించండి తండ్రి. నాయన ప్రతి బంధకాలను విడిపించండి, చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనులు.